మరేం భయం లేదమ్మా. మీ అబ్బాయి పైత్య ప్రకోపం వల్ల అలా కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. ఈ పొట్లాలు పూటకో చొప్పున తేనెలో కలిపి వేస్తే పైత్యం మొత్తం హరించిపోతుంది.
అలాగే.
వస్తానమ్మా, వస్తానాయన.
ఆ ఏమిట్రా అలా చూస్తున్నావు? లింగరాజు గారింటికెళ్ళి డబ్బు తెస్తానన్న వాడివి రాత్రంతా రాకపోయేసరికి ఎంత ఆందోళన పడ్డామో తెలుసా?
అవునన్నయ్యా, ఉదయాన్నే నువ్వు చెరువుగట్టు దగ్గర స్పృహ లేకుండా ఉండడం చూసేసరికి నేనెంత భయపడిపోయానో తెలుసా?
అక్క వాళ్ళు నిన్ను తీసుకొస్తుంటే నేను కూడా భయపడిపోయానన్నయ్య.
బాబు, వేళపట్టును భోజనం చేస్తే నీ ఒంట్లో ఏ పైత్యమూ చేరేది కాదు. బట్టలన్నీ ఎలా బురద కొట్టుకుపోయాయో చూడు. వెళ్ళి స్నానం చేసి అన్నం పెడతాను, రావే.
ఏమిటన్నయ్య అలా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకో.
నా బట్టలు ఉన్నాయా?
ఉన్నాయిగా.
అయితే తీసుకురా.
ఏమిటన్నయ్యా నీ ఫోటో చూసి నువ్వే మురిసిపోతున్నావు?
ఏం లేదు. నా బట్టలు తెచ్చావా?
ఇవిగో.
పప్పు కలుపుకో, తిను బాబు.
ఆకలేస్తుంది.
మరి దొంగతనం చేస్తావా?
చెయ్యను.
చెయ్యవా? దొంగతనం చెయ్యకపోతే అన్నం ఎలాగొత్తదిరా దొంగ నా కొంజ. ఇప్పుడు చెప్పు, దొంగతనం చేస్తావా?
చెయ్యను.
దొంగతనం చేస్తావా?
చేస్తాను.
అయ్యయ్యో, ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు, మంచినీళ్ళు ఇవ్వే.
ఏటో దొంగ నా కొంజ?
పరుసులు వాళ్ళందరూ నన్ను తరుముకొస్తుంటే నేను పారిపోయి వచ్చేసాను.
సారా తాగుతావురా?
నేను తాగను.
సారా తాగలేడు సరైన కేది గడివెలా అవుతావురా దొంగ నా కొంజ.
నాకొద్దు.
తాగు తాగు తాగు.
లింగరాజు నీతో ఏమన్నాడు బాబు? డబ్బిస్తా అన్నాడా? దస్తావేజులు అతనికి ఇచ్చేసావా? మరి డబ్బు ఎప్పుడు ఇస్తా అన్నాడు? రెండు మూడు రోజుల్లో ఇచ్చేస్తా అన్నాడా? అదేదో తొందరగా తెచ్చే బాబు. దానికి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే మన బాధ్యత తీరిపోతుంది. బాబు, ఇంతెండ్లో ఎక్కడికి రా బయలుదేరావు?
అలా
ఊళ్ళోకి వెళ్తున్నావా? తొందరగా వచ్చేయ్.
ఏమిటిది?
ఆలస్యంగా వచ్చినందుకు పనిష్మెంట్. ఓ ఏమిటి ఓ? నీకోసం రెండు గంటల నుంచి ఎదురు చూస్తుంటే ఇప్పుడా రావడం?
దొరికింది బస్సు.
ఒంటిగానా జంటగానా?
జంటే బస్సు. జంటంటే జంట కాదు, కన్నుల పంట.
దో ట. వాళ్ళిద్దరు విడివిడిగా ఉన్నారా ఒకటిగా ఉన్నారా?
ప్రస్తుతం విడివిడిగా రెండు, కాసేపట్లో వడివడిగా ఒకటి.
డు టి. ఆ సుందర మనోహర దృశ్యాన్ని వర్ణించి చెప్పడం నీ వల్ల కాదు. ఆ బైనాక్యులర్ ఇటు.
చెప్పు బస్సు.
ఎస్.
ఆలస్యంగా వచ్చినందుకు నీకు దుర్వార్త. ఏమిటా దుర్వార్త అని అడగవే? మా నాన్నగారు మన ఇద్దరి పెళ్లికి ఒప్పుకోలేదు. ఓ ఏమిటి ఓ పెద్ద అన్నిటికీ ఓ? మా నాన్నగారు ఒప్పుకోలేదనగానే నువ్వేమనాలి? ఆ ఆశ్చర్యపోవాలి. అయ్యో లత, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, మీ నాన్నగారు నొప్పించే మార్గం ఏమిటో చెప్పని నన్ను బ్రతమానాలి. అంతేగాని నేనేదో కథ చెప్తున్నట్టు అన్నిటికీ ఊ కొడతావేమిటి ఓ?
చి దు ఠ.
అది జంట కాదు, నా గుండెల్లో మంట.
ఆహా, పర్వాలేదే, అబ్బాయి గారు బెట్టు బాగానే చేస్తున్నారు. పిచ్చి కన్నా, మా నాన్నగారు మన పెళ్లికి ఒప్పుకున్నారు. ఆ మూడు ముళ్ళు నువ్వు వేసేస్తే ఇక నా నుంచి నువ్వెక్కడికి ఎప్పుడూ తప్పించుకోలేవు.
అన్నయ్య, అమ్మ నిన్ను అర్జెంటుగా తీసుకురమ్మని చెప్పింది.
అమ్మా,
అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది అన్నయ్య.
బాబు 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 బాబు
ఏమిటన్నయ్య ఆలోచిస్తున్నా? పద మన కారులో.
అమ్మా, నేను అన్నీని కార్లో తీసుకొచ్చాను, ఇప్పుడు విమానంలో వెళ్తున్నాను.
బాబు, జగన్నాథం అన్నయ్య గారు లగ్నపత్రిక తీసుకొచ్చారు.
లగ్నపత్రిక తీసుకొచ్చాను అంటే ఏదో అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చినట్టు అలా చూస్తావేమిటయ్యా? తీసుకో.
తీసుకో బాబు.
శుభమను.
శుభం
అన్నావు కదా, అనుకున్న ప్రకారం అది కూడా వాళ్ళకి పంపించేస్తే ఓ పని అయిపోయినట్టుంటుంది.
ఏమిటది?
ఏమిటా? అప్పుడే మర్చిపోయా.
ముహూర్తానికి ముందే కట్నం డబ్బిస్తామన్నాంగా బాబు, దాని గురించి అడుగుతున్నారు.
ఓ అదే,
మేము ఆ ఏర్పాటులోనే ఉన్నాం అన్నయ్య గారు. రెండు మూడు రోజుల్లో అబ్బాయే తెచ్చిస్తాడు.
సరే, ఈ విషయమే రంగారావు గారికి చెబుతాను.
ఆ మంచిది
వస్తానమ్మా, వస్తా.
మంచిది,
బాబు. వాళ్ళు లగ్నపత్రిక కూడా పంపాక మనం ఆలస్యం చేస్తే బాగుండదు. నువ్వు వెంటనే లింగరాజు దగ్గరికి వెళ్ళి డబ్బు అడిగి పట్రా.
అలాగే.
ఒకవేళ అతను మన పొలం మీద అంత డబ్బు ఇవ్వనంటే ఏం చేస్తావు?
ఏం చేయమంటావు?
అవసరం మందైనప్పుడు బతిమాలైనా తెచ్చుకోవాలి. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తొందరగా వచ్చే బాబు.
రే బాబు, లింగరాజు గారింటికి వెళ్దాం పద.
నేను రాను, విమానం ఆట ఆడుకోవాలి.
రే ఆగరా, అది కాదురా, నేను విమానాట ఆడతాను, నన్ను లింగరాజు గారింటి దగ్గర దింపుతావా?
ఎస్ నో ఆల్ రైట్, విమానం ఎక్కు.
నేను నీకు డబ్బు ఇవ్వలేదు, పురుగులు పడిపోతావు. నా మొహం చూసి చెప్పు.
నాకు కనబడదుగా. లక్ష్మి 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 లక్ష్మి
నీది ఒక జన్మేనా? అనుభవిస్తావయా? అనుభవించి తీరుతావు.
లక్ష్మి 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 లక్ష్మి.
అన్నయ్య, అదిగో లింగరాజు గారి ఇల్లు. అక్కడ కూర్చున్న ఆయనే లింగరాజు. ఇక దిగు, నేను ఇప్పుడు కార్లో వెళ్ళిపోతాను.
ఆ రాగోపిరా, కూర్చో.
నమస్కారం అండి.
పెళ్లి పనులు ఎలా సాగుతున్నాయి?
బాగానే సాగుతున్నాయండి. మీరు దయచేసి అప్పిప్పిస్తే.
నేను పెళ్లికి దయచేస్తాను గాని అప్పు మాత్రం మళ్ళీ ఇవ్వను. మొన్నిచ్చిన ఇరవై వేలకే నాకు పీడకలు వస్తున్నాయి, మళ్ళీ అప్పేమిటాయా బాబు?
నాకు డబ్బిచ్చారా?
ఇవ్వలేదా? భలేవాడు అయ్యా. వడ్డీ అయితే నడ్డి విరక్కొట్టు వసూలు చేస్తాను కానీ సొమ్ము ఇవ్వకుండా ఇచ్చానంటాం. ఈ తిరకాసు వ్యవహారాలు నా దగ్గర లేవు. కాగితాలు మీ సంతకాలు పెట్టి రెండు పదివేలు కట్టలు తెచ్చుకున్నావు, మర్చిపోయావా? కావాలంటే కాగితాలు చూపిస్తాను, చూపించమంటావా? లక్ష్మి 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 లక్ష్మి.
వద్దులేండి, పెళ్లి పనుల్లో పడి మీరు ఇచ్చిన ఇరవై వేలు మర్చిపోయాను, అవి చాలడం లేదు. మరో ఇరవై వేలు ఇప్పించగలరా?
మరో ఇరవై వేల? ఆ రోజునైనా నువ్వు కాబట్టి ఆ పోరంబోకు పొలం మీద ఇరవై వేలు అప్పించాను. ఇప్పుడు మళ్ళీ నువ్వు డబ్బు కావాలంటే నాకు వినబడదు, కనబడదు.
అది కాదండి, మీరు ఇవ్వకపోతే నా చెల్లెలి పెళ్లి ఆగిపోతుంది.
ఆ నువ్వేం చెప్పినా లక్ష్మి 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 లక్ష్మి.
రేయ్, వచ్చేవాడు ఎవడ చూడరా.
గోపిలాగా ఉన్నాడేట్రా? కొంపదీసి బతుకొచ్చాడు ఏంటి?
ఈడు దయ్యంగానే కాదు కదా.
లేకండి ఆడిని అడుగుదా. ఆగా,
అదే
ఎవర్రా మీరు?
ముందు నువ్వెవడవో చెప్పు.
ఎందుకు చెప్పాలి?
చెప్పాలంటే నువ్వు ఆ గోపిగడికి అన్నవా తమ్ముడువా?
నాకన్నా తమ్ముడు ఎవరూ లేరు, నేనే గోపిని.
కాదు.
అరిచారంటే నరికి పారేస్తాను. నేనే గోపినంటే కాదంటానికి మీరెవర్రా?
మేమెవరవా? నువ్వే గోపిగడివైతే ఆయన చంపినోళ్ళం, ఆడు చచ్చిన తర్వాత గోతులో పాతేసిన వాళ్ళం.
ఇప్పుడు చెప్పు, చచ్చిపోయినాడు ఎవడైనా బతికొస్తాడా?
నేను చావలేదు, నేను చనిపోయానని మీరంతా భ్రమపడ్డారు. మీరు అలా వెళ్ళగానే నేను లేచింటికి వెళ్ళిపోయాను.
ఏదవేషాలేక తిన్నగా మాయిగా తగినాడు
నేను రాకపోతే అంత దమ్ముందిరా.
ఈడ్చుకెళ్తాం.
ఏమిటి ఆలోచిస్తున్నావు? గోపి చనిపోయాడని తెలిసిందిగా. నిన్నే గోపి అని అందరూ అనుకుంటున్నప్పుడు నువ్వు గోపిగానే మిగిలిపోవడం మంచిది. అప్పుడు నీకు ఈ పోలీసుల బెడదుండదు. కాదు, నువ్వే గోపివని చెప్తే నిన్ను ప్రేమించే వాళ్ళు నువ్వు మోసం చేసినట్టు అవుతుంది. నీకే రకంగానూ సంబంధం లేని మనుషుల్ని నీ ఉనికి కోసం నువ్వు మోసం చేయడం తప్పేమీ కాదు. నీ బ్రతుకు కోసం ఎన్నో దొంగతనాలు చేసి దొంగని ముద్ర వేయించుకున్నావు. నీకేం మిగిలింది? ఏ బంధాలు లేకుండా హాయిగా బ్రతుకుతున్నావు. ఇంతకంటే ఏం కావాలి? బంధాలు లేకపోవడం దురదృష్టమే కానీ అదృష్టం కాదు. ఏకాకిగా బ్రతుకుతున్న నీ జీవితానికి ఇంతమంది చూపించే ప్రేమ ఓ అదృష్టం కాదా? కావచ్చు. కానీ నువ్వు గోపి కాదని తెలిసిన మరుక్షణం నిన్ను ప్రేమించిన వాళ్లే నిన్ను ద్వేషిస్తారు. అందుకే నువ్వు గోపివి కాదని నిజం చెప్పు. నువ్వు దొంగవైనా ఇప్పుడు పరివర్తన చెందానని చెప్పు. ఈ రోజు నుంచి కొత్త జీవితం ఆరంభిస్తున్నానని చెప్పు.
బాబు, బాబు, ఊరి నుంచి ఎప్పుడు వచ్చావు బాబు? ఇక్కడెందుకు కూర్చున్నావు బాబు? మీ అమ్మ మీద నీకెందుకు బాబు ఇంత కోపం? పని పాట లేకుండా తిరుగుతున్నావు నిన్ను తిట్టిందనేగా. బాబు, ఏ తల్లైనా కోరుకునేది తన బిడ్డ బాగే గాని కీడు కాదు బాబు. ఆ నువ్వు వచ్చి చెరువుగడ్డ దగ్గర కూర్చున్నావని నే వెళ్ళి మీ అమ్మతో చెప్తా, దాని మనసు కాస్త కుదుట పడుతుంది. బాబు, మీ అమ్మ నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. వచ్చేస్తావుగా? తొందరగా వచ్చేస్తావుగా? వచ్చే రత్నం వచ్చేసాడే, మన అబ్బాయి వచ్చేసాడే.
అబద్ధం! నువ్వు చెప్పేదంతా అబద్ధం. నా గోపి చనిపోయాడని నువ్వు చెప్పిందంతా అబద్ధం.
లేదమ్మా, నేను నిజమే చెప్తున్నాను.
కాదు, ఇది నిజం కాదు. నా గోపి చనిపోలేదని చెప్పు. నువ్వే నా గోపి అని చెప్పు. నేను నవమాసాలు మోసింది నిన్నేనని చెప్పరా. నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డవి నువ్వేనని చెప్పు బాబు.
అంత పెద్ద అబద్ధం చెప్పలేనమ్మా. నేనెక్కడ పుట్టానో నాకు తెలీదు. నన్నే తల్లి కన్నదో నాకు అంతకంటే తెలీదు. నన్ను పెంచి పెద్ద చేసిందో దొంగ. అతను నాకు నేర్పినవి దోపిడీలు, దొంగతనాలు. మమతా అనురాగాల్లోని మాధుర్యం ఇక్కడికి వచ్చే వరకు నేను ఎరగను. నాకు దెబ్బ తగిలినప్పుడు నొప్పితో అమ్మా అని అరవడమే తప్ప కన్న తల్లిని అమ్మా అని నోరారా పిలవడానికి నోచుకొని దురదృష్టవంతున్నమ్మా.
కాదు, ఇది నిజం కాదు, అబద్ధం, నిజం కాదు.
కాదమ్మా, ఇది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నానమ్మా.
దేవుడా? ఏవయ్యా స్వామి, ఏ శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారే, అలాంటిది చీమ కూడా అపకారం చేయని నా బిడ్డ నీకేం అపచారం చేశాడని ఇలా అర్ధంతరంగా ఎత్తుకుపోయావయ్యా. నీ ఇద్దరు కొడుకులతో నువ్వు ఆడుకునే ఆటలోకి నా కొడుకు బొమ్మే కావాల్సి వచ్చిందా? నువ్వు ఆడించే నాటకం సాగడానికి నా కుటుంబంలోంచే ఓ మనిషి కావాలంటే జీవితంలో ఏ అచ్చట ముచ్చట తీరని నా బిడ్డను వదిలేసి నన్ను తీసుకుపోలేకపోయావా? నీ సంతానానికి చావు లేదు కాబట్టి బిడ్డని పోగొట్టుకున్న తల్లి ఆవేదన నీకు అర్థం కాదు. నువ్వు తల్లి తండ్రి లేని అనాథవు కాబట్టి తల్లి బిడ్డల అనుబంధం తెలియక ఇంత రాక్షసంగా ప్రవర్తించావు.
బాధపడకమ్మా, గోపి విషయంలో ఆ దేవుడు చేసిన నిర్ణయం కంటే ఆ దుర్మార్గులు చేసిన కుతంత్రం బలమైంది. తల్లి, తండ్రి, అక్క, చెల్లి ఎవ్వరూ లేని నాకు అనుబంధాల విలువ తెలియజేయడానికి గోపి రూపమిచ్చి నన్ను ఇక్కడికి పంపించాడమ్మా భగవంతుడు. నేనే గోపీనని ఒక్క అబద్ధం చెప్పుంటే మీకు ఈ ఆవేదన కలిగి ఉండేది కాదు. కానీ మీరందరూ చూపించే ప్రేమ ముందు నేను అబద్ధం చెప్పలేకపోయాను. అమ్మా, ఈ అనాథకు వరం ఇవ్వగలవా?
కన్న బిడ్డ కడసారి చూపు కూడా నోచుకొని దురదృష్టవంతురాల్ని నేనేం వరమివ్వగలను బాబు?
నన్ను చూసి నేనే మీ కొడుకునని భ్రమపడ్డారు. అది భ్రమ కాదు, నిజమేని మీరు అనుకోగలిగితే ఈ క్షణం నుంచి నేనే మీ గోపినవుతానమ్మా.
బాబు.
అవునమ్మా, మీ గోపి మీకు మీ కుటుంబానికి ఏం చేయాలని మీరు ఆశిస్తారో అవన్నీ నే చేస్తానమ్మా.
వద్దు బాబు, వద్దు. పోయిన బిడ్డ ఎలాగూ పోయాడు. ఆ పోలికలతో ఉన్న నీ మీద మా బరువు బాధ్యతలన్నీ మోపడం అది నా స్వార్థమే అవుతుంది.
కాదమ్మా, ఎంత మాత్రం కాదు. ఈ సమాజంలో గౌరవం లేకుండా గమ్యం తెలియకుండా పరుగులు తీస్తున్న నాకు మీరు నా తల్లి కావడం నా పాలిట వరం అవుతుందే కానీ మీ స్వార్థం అవుతమ్మా. చెప్పమ్మా, నేను మీ కొడుకనిపించుకోవడానికి తగనా? ఈ దొంగని మీ కొడుగ్గా భావించడానికి సందేహిస్తున్నారమ్మా?